హాయ్ అండి, welcome to Swarna designers. డ్రెస్కి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కావాలనుకుంటే కనుక క్లాత్ అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు అనుకుంటే ఇలా ట్రై చేయండి అండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకోగా హ్యాండ్స్ తీసుకునే ప్లేస్లో కట్ చేసుకోండి అండి హ్యాండ్స్. అప్పుడు సైడ్కు జా జాయింట్లు పడతాయి కదా అనుకోవద్దు, ఫోర్ పీసెస్ వస్తాయి. అలా కట్ చేసేసేయండి. కట్ చేసేసి మిడిల్లో పైపింగ్ వేయండి అండి. అప్పుడు లుక్ చాలా బాగుంటుంది. అది వచ్చేసి జాయింట్ లాగా ఏమి మనకు అనిపించదు, డిఫరెంట్గా మోడల్ లాగా అనిపిస్తుందండి. ఇలా మిడిల్లో గోల్డ్ కనుక ఒకవేళ క్లాత్ పైపింగ్ క్లాత్ యూజ్ చేయాల్సి వస్తే కనుక హాఫ్ ఇంచ్కి తక్కువ ఉండేలా చూసుకోండి, రెడీ చేసుకోండి అండి. పైపింగ్ వచ్చేసేసి మెయిన్ పీస్ వచ్చేసేసి హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకోండి. అప్పుడు వచ్చేసేసి మిడిల్లో గోల్డ్ క్లాత్ గుచ్చుకోదండి. లైనింగ్ వేసే వాళ్ళకైతే ప్రాబ్లం లేదండి. లైనింగ్ ఒకవేళ వేయకపోతే కనుక గోల్డ్ వచ్చేసరికి గుచ్చుకునిద్ది. ఇలా వేయటం వల్ల గోల్డ్ గుచ్చుకోదు. పైపింగ్ రెడీ చేసేసుకుని దానిపైన కూడా ఒక స్టిచ్ చేయండి, దాన్ని అప్పుడు గుచ్చుకోదు, ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. కింద వచ్చేసేసి నేను దీనికి లైనింగ్ వేయట్లేదండి, అందుకని కింద పట్టి యాడ్ చేస్తున్నానండి. పైపింగ్ వేసి one and half inch cloth తీసుకుని దానికి పట్టీలాగా యాడ్ చేస్తున్నానండి. అలా అయితే కొంచెం లుక్ బాగుంటుందండి. మనకు వచ్చేసేసి ఫిట్గా కూడా ఉంటుంది హ్యాండ్ దగ్గర. మా కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేయండి. మీకు డౌట్స్ ఏదైనా ఉన్నా సరే కామెంట్ చేయండి అండి. స్టిచ్చింగ్ వచ్చేసేసి మగ్గం work, computer work, embroidering, stitching చేస్తున్నామండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక మా ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. రీజనబుల్ ప్రైస్కే చేస్తున్నామండి. Thank you అండి.